భగవద్గీత గీతా మకరందం పద్దెనిమిది పదిహేనవ అధ్యాయం పది పద్దెనిమిదవ శ్లోకం. యస్మాత్ రమతితో హమక్షరాదసి ధోత్తమా అతోస్మి లోకవేదే చ ప్రతితతా పురుషోత్తమా. నేడు క్షర స్వరూపుని కంటే మించినవాడు అక్షర స్వరూపుడని, జీవుని కంటే శ్రేష్ఠుడు అయి ఉన్నందువల్ల ప్రపంచమునకు వేదములందును పురుషోత్తముడని ప్రసిద్ధికెక్కి ఉన్నాడు. క్షర అక్షర పురుషులు ఇరువురి కంటేనే అతీతుడై ఉండుట వలన పరమాత్మ పురుషోత్తముడికి ప్రసిద్ధికెక్కెను. జీవుడను తన పురుషత్వమును జీవత్వంతో తృప్తిపడక పురుషోత్తమత్వమునకై అనగా ఆత్మస్థితికై యత్నశీలుడు కావలెను. అప్పుడే అతడు కృతార్థుడు, భవన బంధ విముక్తుడై సాక్షాత్ భగవానుని వలె లోకములో కీర్తింపగలడు. భగవానుడు పురుషోత్తముడని లోకము నీల ప్రసిద్ధికెక్కెను. అతడు క్షర అక్షర పురుషుల కంటే అతి అతీయుడు గనుక ఆ ప్రకారమున పురుషోత్తముడిని పరమాత్మను ఎరుగు వాడతనిని విమర్శల భక్తితో సేవించుతూ వచించుతున్నారు.